అబౌట్ సిక్నెస్ ఈ రోగాన్ని గురించి ఒకటి చెప్తాను సిక్నెస్ ఈస్ నాట్ ద విల్ ఆఫ్ గాడ్ ఈ రోగం అనేటటువంటిది దేవుని చిత్త కాదు ఐఎం నాట్ ఎ పెండ్ కాస్ట్ నేను ఒక పెండ్ కోసుల మనిషిని కాదు ఐ డోంట్ హ్యావ్ ఎనీ గిఫ్ట్ ఆఫ్ హీలింగ్ నాకు ఏదో స్వస్థపరిచే వారం ఏమీ లేదు బట్ ఐ బిలీవ్ వన్ థింగ్ అయితే నేను ఒకటి నమ్ముతాను సిక్నెస్ ఈస్ అండ్ ఈవిల్ థింగ్ ఈ రోగం అనేటటువంటిది ఇది ఒక చెడు అండ్ హెవెన్ ఫాదర్ డస్ నాట్ గివ్ ఈబుల్ థింగ్స్ టు చిల్డ్రన్ మరి పరలోక తండ్రి తన బిడ్డలకు ఈ చెడుగైన దాన్ని ఎప్పుడో బట్ స్టిల్ మెనీ ఆఫ్ గాడ్స్ చిల్డ్రన్ గెట్ సిక్నెస్ అయినప్పటికీ అనేక మంది దేవుని బిడ్డలు ఈ అనారోగ్యం రోగాన్ని పొందుతున్నారు ఈవెన్ ది అపోస్ల్ పాల్ హాడ్ ఎ సిక్నెస్ అపోస్ల్ అనే పౌలుకు కూడా రోగం వచ్చింది తిమోతి హ్యాడ్ అ స్టమక్ కేక్ ఫర్ మెనీ మెనీ ఇయర్స్ తిమోతికు కూడా చాలా సంవత్సరాలుగా కడుపున పుండుంది నాట్ హీల్ అదే బాగుపడలేదు బట్ ది డెవిల్ గివ్ ఇట్ నాట్ గాడ్ అది దేవుడు కాదు ఇచ్చింది అపవాది దయ్యం ఇచ్చాడు పాల్ కాల్డ్ హిస్ సిక్నెస్ ఎ మెసెంజర్ ఆఫ్ సాతన్ నాట్ ఎ మెసెంజర్ ఆఫ్ గాడ్ తమరి ఈ రోగానే పౌలు ఏమన్నారంటే అపవాది నుంచి వచ్చినటువంటిది

రిచనంటే యూ నీట్ సిక్నెస్ కూడా బలమైన దైవజను

అయితే అనేకమైన ఇతర రోగాలు తప్పుడు అభిప్రాయాలుంటాయి యూ హెన్ సంబరీ క్షమించలేదు ఎంతో భయం ఉంది ఆల్ దీస్ ఇవన్నీ కూడా నీకు రోగాన్ని తీసుకురాగల అండ్ ఇఫ్ యూ గెట్ రీడ్ అప్ దీస్ రాంగ్ యాటిట్యూడ్స్ ఈ తప్పుడు విధానాలు తప్పుడు మనస్సు ఇవన్నీ వదిలేసుకుంటే హోర్ గివ్ దోస్ పీపుల్ వాళ్ళకి క్షమించేసి అండ్ డోంట్ హ్యావ్ ఎనీ బిరెస్ ఎవరి మీద ఏ ద్వేషం లేకుండా డోంట్ క్యారీ యువర్ బర్డన్స్ కాస్త మంది లోడ్ ఈ భారాలన్నీ నువ్వు మోయకుండా అన్ని ప్రభు మీద పెట్టేస్తే మెనీ ఆఫ్ యువర్ సిక్నెస్ కెన్ బి హీ హీ రోగాల్లో అనేకమైనవి బాగుపడిపోతాయి నాట్ ఆల్ అన్ని కాదు సమ్ టైమ్స్ సిక్నెస్ కమ్స్ బికాస్ గాడ్ ఈస్

If it is your will, so that I can be strong to serve you. And God has remarkably helped me so many years. So don't just only trust in the doctor. Learn to trust God. Go to God. Ask Him to heal you of your sickness. Before we pray, <coughs> I want to do one more thing. And that is the number of people in a crowd like this always have some sickness for which they want prayer for healing. Saada nanga itlanti kotalo, inta mande manchilon na raka da, kanto mande anarogi to na twantu valo, val anarogi anki swastha the ka valo nu God has not given me the gift of healing; He's given me the gift of teaching. Devu na k swastha pariche varamevela de ganey vaakyo bodinchye varamechad. So.

జ్ఞాపకం పెట్టుకోండి వన్ సిక్స్ థర్టీన్ మొదటి కొరింతి ఆరు పదమూడు నవ్వు ఐ వాంట్ ఆస్క్ యూ ఇప్పుడు మన అడుగుతాను యూ మీన్ వాట్ యు సెట్ ఈస్ యువర్ బాడీ రిలీవ్ ఫర్ ద లోడ్ మీరు చెప్పింది మీరు నిజంగా అంటున్నారా మీ దేహం ప్రభు కొరకేనే ఆర్డ్ యూ వాట్ సింఫుల్ థింగ్స్ విత్ యువర్ బర్డ్ లేకుంటే మీ దేహంతో పాపకార్యాలు చేయాలనుకుంటున్నారా దెన్ దా చెక్ ఇనాట్ ఫర్ యూ అపీ చెక్కు మే సామాన్యత కదా బట్ ఇఫ్ యూ కన్ సై ఐతే మీరు చెప్పగలుగుతే ఆ వంట క్లోఫై ఇన్ బర్డ్ దే దేవా నా దేహంతో నిన్ను మహం పరిచ కొడుతున్న ఐమ్ నాట్ ఐ హెమ్ నాట్ ఓవర్ కమ్ ఆల్ సన్ నేర్ పాప నై జయించలేదు ఐ వాంట్ మై బోటీ ఫర్ యూ కానీ నా దేహం నీ కొరకు ఉండాలి కొరత యూ For my body. It's a wonderful promise. So you say that and say, Lord, in this body there's a little sickness here. I, I want this body for you. So, please heal me. So that I can use this body for you. That's what I say. Lord, my body is for you. And please heal me so that i can use this body better for you god cares for the hair on your head so when i pray i want you to think of the particular sickness you have and and say, lord, like the blind people said lord i'm blind open my eyes and the lord said to them

And I want you to talk to Him in your heart. You don't have to speak loud. God can read your thoughts. Say, Lord, I want to use my body for You. I want to do Your will in my life. And I have this little sickness in my body. Or maybe you can pray for your child. నీ యొక్క బిడ్డగా నేను దీన్ని ఒప్పుకుంటున్నాను మేబీ యూర్ చైల్డ్ ఇస్ సేక్ ఒకవేళ మీ మీ బిడ్డ అనారోగ్యంతో ఉన్నారనుకోండి దెన్ యూ కెన్ ప్రే ఫర్ దట్ చైల్డ్ ఆల్సో ఆ చిన్న బిడ్డ గురించి కూడా మీరు ప్రార్థన సే లార్డ్ మై చైల్డ్ ఇస్ సేక్ ప్రభా నా బిడ్డ అనారోగ్యంతో ఐ వాన్స్ యూ టు టచ్ మై ఛాయిల్ మీరు నా బిడ్డను తాకాలని కోరుతున్నాను అండ్ సే లార్డ్ ఐ డోంట్ హ్యావ్ మచ్ ఫేత్ ఐ డోంట్ హావ్ మచ్ ఫేత్ చెప్పండి ప్రభా నాకు అంత విశ్వాసం లేదు బట్ విత్ వాట్ ఎవర్ లిటిల్ ఫెయిత్ ఐ హావ్ ఐ బిలీవ్ యూ కెన్ డూ దిస్ నాకు ఉన్నటువంటి అల్ప విశ్వాసంతో నీ దగ్గరికి వస్తున్నాను నువ్వు చేయగలవని నమ్ముతున్నాను హెల్ప్ మై అన్ నా అవిశ్వాసం రాకుండా నాకు సహాయం చేయి విత్ వాట్ ఎవర్ లిటిల్ ఫెయిత్ ఐ హావ్ ఐ ట్రస్ట్ యూ ఏది అల్ప విశ్వాసంతో నేను వచ్చి నేను నమ్ముతున్నాను ఐ గివ్ మై బాడీ టు యూ నా దేహాన్ని ఇస్తున్నాను లార్డ్ జీసస్ ప్రభా యేసు ప్లీజ్ టచ్ మీ

ఎవరు మీకు ప్రార్థన చేస్తున్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నారు దయతో వారికి ఉన్నటువంటి అల్ప విశ్వాసాన్ని అండ్ గివ్ ద ఆస్కింగ్ ఫర్ వారు ఏమైతే అద్భుతం కొరకు అడుగుతున్నారో అది వాళ్ళ జీవితాలు చేయండి bring healing daitu vaarna and change their life for the better vaari jeevithanni shreshthamaina reethiga marchandi hear our prayer lord prabhu ma prarthana those who are praying for their children vaari pillalu koraga please touch those children daitu aa pillalu and bring healing vaariki swasthathana grahinchandi lord

We all fear, drive it out. And give everyone faith to know you are a loving Father <laughs> who has counted the hairs on their head and prepare us, Lord, for the future days. If there are going to be difficult times for Christians in India, prepare us for that. We are not afraid. We, we are, are not afraid. We are to be your witnesses in this country. And we will be witnesses till the day we die. Thank you for these days. Thank you for speaking to us from heaven, for opening the heavens over us, and for meeting our need. బాకర్లు తీర్చనందుకు వందనవ బామల ప్రోత్సహించినందుకు వందనవ ఐ వాస్ నాట్ టు ఫర్గెట్ వాట్ వి హావ్ హెర్డ్ మే వి ఎవైట్ వినవ మర్చిపోకుండా సహాయం చేశారు లెట్ ఇట్ బ్రింగ్ ఫ్రూట్ ఇన్ आवर లైఫ్ మా జీవితాల్లో ద ఫలములు తెచ్చిన కాక బ్లెస్ ఎవరీ ఫ్యామిలీ హియర్ ఇక్కడ ఉన్న ప్రతి కుటుమాన్ని దీవించండి అండ్ మీట్ ఎవరీ స్పిరిచువల్ నీడ్ ప్రతి ఆత్మీయ అకరా తీర్చండి బ్లెస్ దిస్ చర్చ్ ఈ సంఘాన్ని దీవించండి మీట్ ఎవరీ నీడ్ ఇన్ దిస్ చర్చ్ ఈ సంఘంలో ప్రతి అకరా తీర్చండి అండ్ ఆల్ ది చurches ఈ సంఘాల అన్నిటిని రెప్రజెంట్డ్ హియర్ ఇక్కడ ఉన్న ప్రతినిధులు వాళ్ళందరూ అండ్ ఆల్ ది ఫ్యామిలీస్ అన్ని కుటుంబాలు